బాదం పప్పు తిన్నాక ఈ తప్పు అస్సలు చేయకండి. బాదం పప్పు తొక్క గట్టిగా ఉంటుంది. అది నానబెడితే తప్ప దాని పొట్టు అంత ఈజీగా రాదు. బాదం పప్పును తొక్కతో కలిపి తింటే జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది. బాదం పప్పును రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే తింటారు. ఇది రాత్రిపూట మాత్రమే నానబెడతారు. తద్వారా దాని తొక్క అనేది మృదువుగా మారుతుంది. ఉదయం తొక్కను ఈజీగా తొలగించవచ్చు. బాదం పప్పు తొక్కను తీయకుండా తింటే అది జీర్ణం కాదు, సైడ్ ఎఫెక్ట్గా కడుపు నొప్పిని కలిగిస్తుంది. అంతేకాకుండా చర్మంలో ఉండే టానిక్, హైడిక్ యాసిడ్ వంటి యాంటీ న్యూట్రిషన్స్ పోషకాలను గ్రహించకుండా అడ్డుకుంటాయి. బాదం పప్పును తొక్కతో కలిపి తింటే రక్తంలో పిత్తం పెరుగుతుంది. కాబట్టి బాదం పప్పును రాత్రంతా నానబెట్టి తొక్క తొలగించిన తరువాత తినడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. రోజు ఐదు నుంచి పది బాదం పప్పులను నానబెట్టి పొట్టు తీసి తినొచ్చు. ఇది మీ రోజును శక్తివంతంగా చేస్తుంది. బాదంలో protein, fibre, vitamin E, omega three, omega six, magnesium, calcium, iron, potassium, zinc వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి మీరు రోజు కనీసం ఐదు బాదం తినడం ద్వారా పోషకాహార లోపాన్ని నివారించవచ్చు. బాదం పప్పు తినడం మెదడుకు, నరాలకు ఎంతో మేలు చేస్తుంది. బాదం జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది, కండరాలను బలపరుస్తుంది. రోజు ఉదయాన్నే వ్యాయామం చేసేవారు నానబెట్టిన బాదం పప్పు తినడం వల్ల శరీరానికి అవసరమైన ప్రోటీన్లు పెద్ద మొత్తంలో లభిస్తాయి. తద్వారా వ్యాయామానికి కావాల్సిన పోషకాలను దాని ద్వారా పొందవచ్చు. బాదం పప్పు కాస్త ఖరీదైందే అయినప్పటికీ శరీరానికి కావాల్సిన పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవి చాలా ముఖ్యం. ఈ బాదం పప్పులో వివిధ రకాల పోషకాలు ఉన్నందున వాటిని ఉదయాన్నే తీసుకోవడం మంచిది అని వైద్యులు సూచిస్తున్నారు. శరీరంలో రక్త ప్రసరణ సమతుల్యంగా ఉండాలి అంటే రక్తంలో అన్ని పోషకాలు సరైన పద్ధతిలో ఉండాలి. రక్తంలో తెల్ల, ఎర్ర కణాలను పెంచే శక్తి బాదం పప్పుకు ఉంది. నేడు చాలా మంది పురుషులు నపుంసకత్వ సమస్యతో బాధపడుతున్నారు. పురుషులు రోజు బాదం పప్పు తింటే నరాలు బలపడి కణాలను పెంచి సంతానలేమి, నపుంసకత్వ లోపాలు దూరమవుతాయి. బాదం పప్పులో హానికరమైన చెడు కొవ్వు పదార్థాలు ఉండవు. అందుకే బాదం పప్పును రోజూ తినేవారికి గుండె జబ్బులు వచ్చే అవకాశాలు తక్కువ. బాదం పప్పు తినడం వల్ల మలబద్ధకం, చర్మ సంబంధిత వ్యాధులు, శారీరక బలం, జుట్టు దెబ్బతినడం, రోగనిరోధక శక్తి, శరీర బరువు వంటి వివిధ సమస్యల నుండి మనల్ని కాపాడుకోవచ్చు.